Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. ఇప్పుడు చూస్తున్న జత టచ్పల్లి భాగంలో ఉన్నాయండి. ఈ యొక్క జత అమ్మవాడు అమ్మబడునండి. జత వచ్చేసి టచ్పల్లి గిత్తలు రెండు వచ్చేసి. వివరాలు తెలుసుకుందామండి. ఏమిటి అన్న జత? ఈ జత
ఇది అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా.
రెండు ఏ భాగంలో ఉన్నాయన్నా?
రెండు టచ్ పనుల విభాగంలో ఉన్నాయి. ఒకటి వచ్చేసి యాభై ఏడు సైజు, ఒకటి వచ్చేసి యాభై ఆరు సైజు.
ఎన్ని నెలలు ఉంటాయి?
ఇవి వచ్చేసి పదహైదు నెలల దూళ్ళు ఇవి.
ఈ గిత్త యా- ఈ గిత్త ఎంత ఉందన్న సైజు?
యాభై ఏడు ఉంది.
యాభై ఏడు సైజు.
ఆ.
యాభై ఏడు సైజు ఉందండి ఈ గిత్త వచ్చేసి. టచ్ పలగం గిత్తలు రెండు వచ్చేసి. ఈ గిత్త ఎంత ఉందన్న సైజు?
ఇది వచ్చేసి యాభై ఆరు సైజు ఉంది.
యాభై ఆరు. ఈ గిత్త సైజు వచ్చేసి యాభై ఆరు ఉందండి. అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ గిత్తల యొక్క చిరునామా. ఎవరికైనా కావాల్సి అనుకుంటే కింద నెంబర్ మెన్షన్ చేస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. Okay friends, thank you for watching.